పేద ప్రజలకు సేవ చేయాలన్న పవన్ కళ్యాణ్ తపనను ప్రజల్లోకి తీసుకువెళ్లి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని జనసేన పార్టీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి దాసరి పవన్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వంద శాతం విన్నింగ్ స్ట్రైక్ రేటుతో గెలిచిన పార్టీ జనసేన పార్టీ మాత్రమేనని ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా చెప్పారని గుర్తు చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో జనసేన పార్టీ క్రియాశీల కార్యకర్తలకు సభ్యత్వ నమోదు కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాసరి పవన్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రియాశీల కార్యకర్తలకు సభ్యత్వ కిట్లు అందజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు గాను కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి కార్యకర్తలే పట్టుకొమ్మాలని, సిద్దిపేట నియోజకవర్గ వ్యాప్తంగా విరివిగా సభ్యత్వాలు నమోదు చేయించాలని కార్యకర్తలకు సూచించారు. సభ్యత్వ నమోదులో సిద్దిపేట జిల్లాను రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలుపుతామని ఆకాంక్షించారు. జనసేన పార్టీ కార్యకర్తలకు ఐదు లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పించడం పవన్ కళ్యాణ్ దాతృత్వానికి నిదర్శనమని కొనియాడారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు సన్నాహకాలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు భాను, దేవరాజ్, వెంకట్, హరీష్, కృష్ణ పాల్గొన్నారు.
రానున్న కాలంలో మరి అధికార ప్రతిపక్ష పార్టీలకు ధీటుగా మరి జనసేన పార్టీ సిద్దిపేట నియోజకవర్గంలో ఎదుగుతున్నదని, ఎదుగు ఇందు దానికి ఇదే నిదర్శనమని మేము ఈ సందర్భంగా తెలుపుతూ ఉన్నాము. అలాగే మరి రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లో మరి జెడ్పీటీసీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ జనసేన పార్టీ ముందుంది, పోటీ చేస్తుందని ఇప్పటి నుండే ప్రజల సమస్యల మీద నిరంతరంగా పో పోరాడుతూ ముందుకు సాగుతుందని, అలాగే మరి ఏకైక ప్రధాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాజీవ్ వికాస్ పథకానికి అప్లై చేసుకున్న అందరికీ మరి సిబిల్ చూడకుండా ఎటువంటి కొర్రీలు పెట్టకుండా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ పథకంను వర్తింపజేసి అందరికీ వచ్చే విధంగా చూడాలని, అలాగే అర్హులైన నిరుపేదలందరికీ తెల్ల రేషన్ కార్డులు వచ్చే విధంగా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వచ్చే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని, ఇవ్వాలని జనసేన పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.